ఫ్యూచర్ అంతా కష్టమే.
ఫ్యూచర్లో ఫ్యూచర్లో
హ్యాపీ చూడు, హ్యాపీ లైఫ్ ఎంజాయ్మెంట్. వీడు ఏడున్నర స్కూల్ పోతా అంటే హ్యాపీ అయితే ఏడున్నర లేదు కూడా లేదు.
నిజమే.
నేను పోయే టైం కూడా లేదు, ఎనిమిది కూడా లేదు. అది హ్యాపీ లైఫ్ ఒక ఎంజాయ్మెంట్ అంటే. నీ లైఫ్ ఏంది ఎంజాయ్మెంట్ మన లైఫ్.
రాను రాను బిజీ అవుతుంది ఒక్కో మా హ్యాపీ కూడా ఏం చేస్తాం, ఇప్పుడైతే ఎంజాయ్ చేస్తుంది. రాను రాను ఫ్యూచర్ ఎట్లుంటుందో తెలియదు కదా.
ఆడికే స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు
<laughs> నెక్స్ట్ స్కూల్ ఏ స్కూల్లో చేంజ్ అయింది అనుకో ఉంటది ఇంకా.
ఏ పబ్లిక్ స్కూల్ మంచిగా ఉంటుంది.
<laughs> మేము ఇక్కడ లొకేషనే చేంజ్ చేస్తున్నాం.
అవునా?
ఉమ్, పక్కా అనుకుంటున్నాం, బట్ ఏమవుతుందో తెలియదు
ఏ లొకేషన్? ఏ లొకేషన్?
బంజారా హిల్స్ పెద్ద పెద్ద తీసుకోదు మనం కూడా మీకు.
వీళ్ళ సీటుని బట్టి.
అలా బాహుబలి
Shyam bro hi bro.
మా సిలబస్ కంటే సిబిఎస్సి చాలా ఈజీ అనిపిస్తుంది.
ఆ షేప్ భలే వచ్చింది కదా సూర్యుడు షేప్ చూడు ఎట్లా వచ్చింది.
అవేంటో చెప్పు.
తిన్నావా అక్క?
ఏ నా అది హనుమాన్ వాడుతున్నాను కానీ ఈ స్నాప్ పిచ్చి తగలయ్యా.
తిన్నా తిన్నా శ్యామన్న. అవును మీరు తిన్నారా? లైవ్ లో టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి, హైడ్ లో ఉండిపోకండి గాయస్.
అంటే అదేమో దూరం అయిపోయాను.
ఆమె అయితే నేచురల్ హోంవర్క్ చేసేయి.
గెలిచా ఓడావో.
హలో,
ఏ సూర్యుడు వెళ్ళిపోతుంది.
నాకు తీస్తున్నారా సన్ని?
వెళ్తున్నాడు ఇంకా.
నిజంగా నువ్వేమంటావు అంటే సిగ్గు లేదా శవం లేదా
హాయ్ చెల్లమ్మ. హాయ్ హాయ్ కృష్ణారెడ్డి అన్న, good evening.
మా స్కూల్కి వెళ్ళిపోతా, నెయిల్ కట్టర్ ఇస్తావా?
Very very good evening అన్న.
చాలా
అబ్బా,
ఏ ఎక్కడుందో ఇప్పుడు నేను వెతకలేను, సారీ. లేదు అక్క ఇప్పుడే వచ్చిన
మా స్కూల్కి
అదేమో
అక్క, దుబాయ్ బీచ్కి పోయా.
వెళ్ళిపోతా, మైకి స్టార్ట్ చేసి.
శ్యామన్న ఓహో అవునా, తిన్నావా సిస్టర్? తిన్నా తిన్నా bro.
వచ్చి వచ్చి ఇట్లా వచ్చి.
Happy Sunday sister. Wishes ఏమన్నా కృష్ణారెడ్డి అన్న.
హలో,
టీ తాగరా సిస్టర్? టీ తాగిన.
పోయింది.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు, don't hide, please like and support guys.
లోపల ఫస్ట్ వర్క్ చేసుకుంది బా.
Thank you sister. ఎందుకు ఎందుకు bro?
చేయమని
Krishna Reddy bro. Three members ఉన్నారు, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన.
నెక్స్ట్ పని లోపల లోపల సిక్స్ లోపల నెయిల్స్ కట్ చేసుకుంటారు ఎవరొకరు. రమ్మ నెయిల్స్ కట్ చేసాం వన్.
వీరాంజనేయులు గారు హాయ్ అండి.
నా పేరు శాంత, నీ పేరు అశోక్. అంటే నువ్వు డాడీ అంటే
లైవ్ ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి అండి. లైవ్లో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, don't hide, please like and support. Hi అక్క సర్కార్ హాయ్. డబుల్ ట్యాప్ చేయండి, ఎయిట్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు గాయస్.
మెంబర్‌షిప్ తీసుకోవాలి సర్కార్.
అప్పుడు నేను మళ్ళీ
సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి.
డాడీ డాడీ
ఎందుకు ప్రియా ఇలా? ఎక్కడి నుంచండి మీరు? ఫస్ట్ మీరు ఎక్కడి నుంచి చెప్పండి. ఏం చేశారని నేను చెప్తా.
నేను కూర్చోను.
సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి.
కూర్చో. ఎట్లా సెట్ చేసినావు సైకిల్?
సెవెన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide, please like and support.
cycle ఎట్లా సెట్ చేసినావు?
అబ్బా! ఏ ఊరో మీది? చెప్పండి. ఏ ఊరు? ఏ కాలేజ్?
స్నానం కూడా.
మూడి
ఇలాంటోళ్ళని చాలా మందిని చూసిన. సో, కరెక్ట్ చెప్పండి.
ఉందా? ఉందా?
నైన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide.
ఒకటేసి
కామెంట్స్ చేయండి అబ్బా! నైన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు.
చేతులు పట్టు.
సరిపోయింది.
అది కాదు, ఇప్పుడు నువ్వు హోంవర్క్ చేయాలి. ఇట్లా లోపల రా, హోంవర్క్ చేస్తాపా. సెవెన్ సెవెన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, సెవెన్ పేపర్స్ ఉన్నాయి, సెవెన్ వర్క్ షీట్స్ ఉన్నాయి.
చూడు, ఇట్లా కట్టాలి.
వద్దు నాన్న.
అమ్మ అమ్మ నాకు రాయాలని ఉంది నా బుక్లో.
హ్మ్. తెచ్చుకో బయటికి.
కాదు, ఆ బుక్ కాదు.
ఇప్పుడు చెప్తా.
రఫ్ నోట్స్‌లో రఫ్ నోట్స్‌లోనే రాసేసేయి.
నేను వచ్చేసి షాపింగ్కి వెళ్తున్నా, నా బట్టలు కొనుక్కునేదానికి. బట్టలు కొనుక్కునేదానికి.
నేను
నేను ఒకటేనా?
సెవెన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide, please like and support. Sound
పండితను వచ్చే వరకు నేను సెట్ చేస్తాను.
వస్తున్నారు చూడు.
హ్యాపీ మీ ఇంట్లో నెయిల్ కట్టర్ ఉంది.
థర్టీన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Don't hide, please like and support. నేను గుర్తున్నానా? మీరెవరో తెలీదు. మీ పేరేంటో తెలీదు. మీరు అట్‌లీస్ట్ చెప్పని కూడా చెప్పట్లేదు. గుర్తున్నానా అంటే ఎట్లా గుర్తుంటారండి గైస్?
ఏ సరే, నేను సెట్ చేయడానికి వస్తాను. నీకు సెట్ చేయడానికి వస్తాను. నాకు
కమెంట్స్ లేవు, కమెంట్స్ చేయండి. ఏ కాలేజ్ మీది? మా కాలేజే మాది. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. Don't hide please. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి guys. Pure and natural original honey one K G three fifty A P R Telangana parcel వైపు. ఆదివారం సాయంకాలం శుభాకాంక్షలు. నీరసంగా ఉన్న ఆర్థిక అక్షరాభ్యాస సభ్యులకి ధన్యవాదాలు. వాయబ్బా వెంకీ గారు నమస్తే. హను
కొట్టిండు కన్ను మీద తాత ఇట్లా.
పోనీలే పోని పోన్లే. థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide. ఏమైంది, ఏం మాట్లాడుతున్నారు? You are from Hyderabad అండి. తిన్నారా? తిన్నానండి. థర్టీన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. Don't hide. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి. నేను రెడీ కమెంట్ చేయడానికి. మీరు మీరు వచ్చిందే ఇప్పుడు. హాయ్ లేదు బాయ్ లేదు. కొట్టండి కొట్టండి ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి. కమెంట్లు పెట్టండి. మీ కీప్యాడ్ని ఫాస్ట్గా ఉపయోగించండి guys. Hi hello good evening అండి. Good evening. Double tap చేయండి ఫాస్ట్గా. డబుల్ ట్యాప్ చేయట్లేదు, డబుల్ ట్యాప్ చేయండి.
అవి ఇక్కడ ఏమన్నా పోయిందా?
బాలకృష్ణ గారు your from?
అనుకున్న పోయింది. ఏం పోయింది?
థర్టీన్ మెంబర్స్ గట్లా చూస్తుండకండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. అలానే కమెంట్స్ పెట్టండి.
అది పోతే ఏం కాదు.
ఓ ప్రియ గారు బాగున్నారా అండి? బాగున్నామండి వెంకీ గారు, మీరు బాగున్నారా?
ఇప్పుడు దాన్ని దొక్కింది అనుకో దీన్ని.
ఏదైనా జోక్ చెప్పాలా?
సైకిల్ కూడా ఇంకేం మా మ్యామ్.
చెప్తా చెప్తా. Fifth like done.
ఇప్పుడు దాన్ని దొక్కింది అనుకో దీన్ని, సైకిల్ దొక్కి వేస్తాను.
మీకు ఫాస్ట్గా కమెంట్ ఇది జోకులు సాంగ్స్ వాడాలి అంటే కొంచెం రీచ్ ఉండాలబ్బా, అప్పుడే చెప్పొద్దు.
సీట్ పైకి కూర్చొని సీట్
థర్టీన్ మెంబర్స్ ఉన్నారు కదా, డబుల్ ట్యాప్ చేయండి. అమ్మవారు
పైకి.
ఉంటున్నారు మీకు. మంచిది మంచిదండి. ఎక్కడి నుంచి అండి మీరు హేమంత్ గారు? వచ్చినప్పుడల్లా ఇదే చెప్తారు మీరు. హాయ్ అక్క, హాయ్ తిరుపతి. ఓకే ఓకే కుమార్ కుమార్ గారు మీరు తిరుపతి. గట్టిగా మాట్లాడరా, వినపడట్లేదు. అయ్యో చెవి దగ్గర పెట్టుకోండి. గట్టిగా మాట్లాడుతున్నా నన్ను.
కట్టు.
మీకు ఎంతమంది పిల్లలు మధు గారు? నా వీడియోస్ని ఫాలో అవ్వండి, తెలిసిపోతుంది అంతా. నేను అడగడం ఎందుకు, మీరు తెలుసుకుంటేనే బాగుంటుంది త్రెల్లో. Vishnu hi. Thirteen members watch చేస్తున్నారు.
Vishnu
హాయ్, హైడ్లో ఉండిపోకండి. మీ ఫ్రెండా మరి?
దేవుడు.
అమ్మోరు తల్లి సినిమాల్లో ఆదిశక్తిని నేనే అనే పాట పాడండి మేడం. పాడతాం పాడతామండి, బట్ ఇంకా రీచ్ వస్తలేదు. లైకులు అలా.
ఏ పాట చెప్పు.
ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide. మీ పిల్లల్ని చూపించండి లైవ్లో. మధు గారు, లైవ్లో చూపించకూడదు, అర్థమైందా మీకు?
పట్టుమా. ఎందుకు కట్టు?
విష్ణు అర్థం కాలేదండి. ఫోర్టీన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, డబుల్ ట్యాప్ చేయట్లేదు. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి.
ఇది కట్టుమా. నేను కట్ట, నేను కట్టు.
Anil Kumar hi madam.
ముందు నేను కట్టుమా.
Hi hi. నాకు కట్టడం రాదు, నువ్వే కట్టు. సిలబస్ పెట్టు, జాబ్ కొట్టు. హాయ్ ప్రియా, హాయ్ హాయ్. ఇవాళ వచ్చి మళ్ళీ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండిపోకండి.
ఇట్లా కాదమ్మా, చూడు నేను ఎలా పడుతున్నా.
బాగున్నావా? బాగున్నాం బాగున్నామండి. డబుల్ ట్యాప్ చేయండి. ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. చెప్పాలా? ఆటోమేటిక్గా మీరే డబుల్ ట్యాప్ చేయాలి. తిన్నావా? ఆ తిన్నా తిన్నా. మీరు తిన్నారా గాయస్? కమెంట్సే లేవు మేడం. అమ్మోరు సినిమాలో ఆదిశక్తి అనే పాట పాడ పాడతాను, బట్ ట్వంటీ లైక్స్ రీచ్ అయిన తర్వాత. వెంకీ గారు, మేడం మీకు ట్వంటీ సబ్స్క్రైబర్స్ కావాలంటే చెప్పండి. అనిల్ కుమార్ వద్దండి, వాళ్ళు ఇష్టంగా రావాలి నా సబ్స్క్రైబర్స్. నా లైవ్ ఇష్టపడి రావాలి. నాకు బలవంతంగా ఏమొద్దు, అవసరం లేదు. వాళ్ళకి నచ్చాలి ఫస్ట్ నా ఛానల్. నైన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide, please like and support.
మా కట్టు దీనికి.
అక్కకి పడుతుంది.
రోజా.
శివకుమార్ హాయ్.
నేను
మధు రమ్య ఎక్కడి నుంచి మీరు? హాయ్ హాయ్.
సరే కడతాను.
లైవ్ ఎక్కడి నుంచి శివకుమార్? హైదరాబాద్ నుంచి లైవ్.
ఇదే అనాలి నేను.
టెన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండిపోతున్నారు.
కట్టేసావు.
హైడ్లో ఉండిపోకండి. లైక్ డన్. మంచిది మంచిదండి. టెన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లో ఉండిపోతున్నారు. హైడ్లో ఉండిపోకండి.
ఎందుకంటున్నా?
మీరు మంచిది మంచిదండి. Santosh good evening. Good evening అండి. లుకింగ్ ఫేస్ ఎక్కడి నుంచి శ్రీను గారు? మేము హైదరాబాద్ నుంచి అండి. You're from? Nagappa home.
Devaki Nandan hi Priya hi. వైపరన్నా నువ్వేనా? Nellore okay okay nice place. Eleven members ఉన్నారు. Don't hide please like and support guys. వైపరన్నా నువ్వేనా? Like nine.
నేను కూడా వస్తాయి.
Baburao hi. Baburao గారు హాయ్ అండి. నేనే ప్రియా. హాయ్, నేను గుర్తుపట్టినా నిన్ను. <chuckles> మేడం ఈరోజు మా ఫ్రెండ్ సతీష్ పుట్టినరోజు, విష్ చెప్పారా? Satish happy birthday.
Happy birthday.
Anjana Venkataka నాకు ఛానల్ ఉంది. మంత్లీ పేమెంట్ చక్క చెప్పు ప్లీజ్. Monthly payment watch hours అయిపోయినాయా? ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారబ్బా?
నేను కూడా అలానే ఉంటా. నేను దేవతలు ఉంటా. ఇది
అంజనా అంజనా వెంకట్ గారు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు?
నువ్వు కృష్ణుడు
వాచ్ అవర్స్ అయిపోయినాయా?
కాదు కదా?
ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. వీడియోస్ ఎన్ని ఎంత పాపులర్ అయినాయి అని చెప్తే చెప్పగలుగుతా.
చూడు, నువ్వు నువ్వు కృష్ణుడు కదా?
థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. Don't hide.
ఇది నేను దేవుడు.
Watch hours అయిపోయినాయా? పాపులర్ వీడియోస్ ఎంత ఉన్నాయో చెప్పండి. ఎన్ని పాపులర్ అయినాయి వీడియోస్? హైదరాబాద్లో ఇక్కడ శ్రేణు గారు మా ఏరియాలోనేనండి. మేడం గణేష్ అన్న ఈ మధ్య లైవ్లోకి రావట్లేదు రావట్లేదు ఉన్నాడు. వైపర్ లైక్ ట్వెల్వ్ thanks అన్న వైపర్ అన్న.
అప్పుడు కృష్ణుడు నువ్వు చంపేస్తావంట పావుని.
మెంబర్షిప్ తీసుకోండి గాయస్. లెవెన్ మెంబర్స్ ఉన్నారు.
ఏ ఏ
హాయ్ ఫ్రెండ్ నాగప్ప గారు హాయ్ హాయ్.
ఎల్లమ్మ తల్లే రాముడి కన్నా, ఎల్లమ్మ తల్లే రాముడి కన్నా, ఎల్లమ్మ తల్లే రాముడి కన్నా, ఎల్లమ్మ తల్లే
వ్యూస్ వస్తలేరన్నా వైపర్ అన్న, ఏం చేయాలో ఏమో అర్థమవుతలేదు అసలు.
ఎల్లమ్మ తల్లే రాముడి కన్నా
రిప్లై పాపులర్ ఎన్ని వీడియోస్ అయినాయి చెప్పమ్మా. నీ పాపులర్ వీడియోస్ని బట్టి నేను చెప్పగలుగుతా.
రాముడి రాముడి తమ్ముడు నువ్వు రాముడి వంట రాముడి.
లేకపోతే ఒక పని చేయి, నేను నీ కమెంట్ చేస్తే నా షార్ట్ వీడియోస్ కింద కమెంట్ చేయి. నా ఛానల్లోకి పోయి కమెంట్ చేయి నా షార్ట్ వీడియోస్ కింద, నేను ఛానల్ని చూసి చెప్తా.
ఎల్లమ్మ తల్లే రాముడి దండ, ఎల్లమ్మ తల్లే రాముడి దండ.
ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. Don't hide please like and support guys. మీరు మంచోళ్ళవా? డబుల్ ట్యాప్ చేస్తారు, కమెంట్స్ చేస్తారు. మీరు మంచోళ్ళు అయితే మీ వెనకాల వేరే వాళ్ళు వస్తారు, అది గుర్తుకు పెట్టుకోవాలి ఫస్ట్.
ఎల్లమ్మ తల్లే రాముడి దండ, ఎల్లమ్మ తల్లే ఎల్లమ్మ తల్లే రాముడి దండ ఎల్లమ్మ తల్లే ఎల్లమ్మ తల్లే రాముడి దండ. ఎల్లమ్మ తల్లే రాముడు ఊరుకోడు, ఎల్లమ్మ దండేస్తే రాముడు ఊరుకోడు.
సరే ఒక ఓకే. బట్ నీ ఛానల్ నుంచి నా ఛానల్‌కి షార్ట్ వీడియోకి కమెంట్ చేయి అంటున్నా.
రాముడు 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 ఉందప్ప రాముడే వనము ఎన్నాళ్ళు కంటే వనము ఎన్నాళ్ళు కంటే.